నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఇప్పుడు మీ అందరికీ శుభోదయం. ఈ ఉదయకాల సమయంలో మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. చాలాసార్లు చెప్పాం, VK's Voice encounter కేవలం నా భావాలను మీతో పంచుకోవటం కోసం మాత్రమే ఉద్దేశించింది. నా అభిప్రాయాలు మీలో చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ వినేవారి కోసం చెప్పాలని మాత్రం భావిస్తున్నాను, చెప్తున్నాను. ఇవి కొన్ని అనుభవాలు, అనుభూతుల నుంచి మాత్రమే వస్తాయి. జీవితంలో చాలామంది మనతో కలిసి ప్రయాణం చేస్తారు, ఉన్నట్టుండి అదృశ్యమవుతారు. చాలా కింది స్థాయి నుంచి మన చేతి ఊతంతో పైకి వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే మన వెనకాల తాటాకులు కడతారు. తర్వాత మెల్లిగా జారుకుంటారు. మనకి ఇంగ్లీష్లో ఒక నానుడి ఉంది, some disconnections make you very happy అని. కొన్ని అనుబంధాలు తెగిపోవటం లేదా దూరం అవటం నీకు తెలియకుండానే సంతోషాన్ని కలుగజేస్తాయి. ఇది మనం గుర్తించాలి. చాలామంది చెప్తూ ఉంటారు, స్నేహం చాలా గొప్పది అని. నిజమే, స్నేహం చాలా గొప్పది. కర్ణుడు దుర్యోధనుడు కథలు చెప్తారు, ఇంకా రకరకాల అంశాలు చెప్తారు. అయితే ప్రేమ లోపించినటువంటి, ప్రేమ అంటే ఇక్కడ ఆప్యాయత, అనుబంధం లోపించినటువంటి స్నేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అటువంటి స్నేహితులు కానీ స్నేహితురాండ్లు కానీ క్రమక్రమంగా మనల్ని దూరం పెట్టినా మనం పట్టించుకోని అవసరం లేదు. నేను మీతో చెప్పాను చాలాసార్లు, కొంతమంది దగ్గర అవుతారు, కొంతమంది దూరం అవుతారని. వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వచ్చినప్పుడు, వాళ్ళు మనకి దగ్గరగా ఉన్నప్పుడు ఎలా అభిమానించామో దూరంగా వెళ్ళినప్పుడు అలాగే అభిమానిద్దాం.